కూటమి ప్రభుత్వం పైన మాజీ సీఎం జగన్ మండిపడ్డారు. దోచుకో, పంచుకో, తినుకో అన్నట్లు ఏపీలో పాలన నడుస్తోందన్నారు. చంద్రబాబుకు పాలనపై ధ్యాస లేదని, పూర్తిగా పాలన గాడి తప్పిందని ఆరోపించారు. ఏపీలో లిక్కర్ మాఫియా నడుస్తోందని అన్నారు. కల్తీ లిక్కర్ కోసమే ప్రభుత్వ దుకాణాలను మూసివేశారని, ఇప్పుడు సీఎం మనుషులకే ప్రైవేటు దుకాణాలు అప్పగించారని అన్నారు. క్వాలిటీ లేని లిక్కర్ తయారు చేసి ప్రైవేటు మాఫియా నెట్వర్క్ ద్వారా పంపిస్తున్నారని జగన్ అన్నారు. ఈ మాఫియాకు పోలీసులే రక్షణగా ఉంటున్నారని జగన్ అన్నారు.
దోచుకో, పంచుకో, తినుకో అన్నది ప్రస్ఫుటంగా కూడా కనిపిస్తూ ఉంది. ఏది చూసినా కూడా దోపిడీయే. ఇసుక దగ్గర నుంచి మొదలు పెడితే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి. మరోవైపు ఇసుక చూస్తే మన హయాంలో కన్నా రెండింతలు ఎక్కువ రేటుకు అమ్ముడు పోతూ ఉంది. రాష్ట్రానికి సంబంధించిన ఖజానాకు రావాల్సిన డబ్బులు పోతూ ఉన్నాయి. ఇసుకైనా అంతే, మట్టి అయినా అంతే, క్వాడ్స్ అయినా అంతే, సిలికా అయినా అంతే, లాటరైట్ అయినా అంతే. చివరికి లిక్కర్ ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందో మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. విచ్చల విడిగా ఈరోజు మాఫియా కనపడతా ఉంది. ప్రతి నియోజకవర్గంలోనూ పేకాట క్లబ్బులు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ అర్ధ రూపాయికి, పావులాకు, రూపాయికి భూములను పంచిపెడతా ఉన్నారు తమకు సంబంధించిన వాళ్ళకు. పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ మన హయాంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మనం పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు మనం చేస్తే ప్రజలకు మంచి జరగాలి, రైతులకు మంచి జరగాలి, మరో ముప్పై సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడకూడదు అని మనం చేస్తే నానా యాగి చేసిన వీళ్ళు ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసలకు ఈరోజు పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ పీపీఏలు చేసుకుంటా ఉన్నారు.